సత్య పొట్ట కోసము వలలు వేసెరు, తిరిగి తిరిగి మంత్రాలు అమ్మెరు, జ్ఞానము లేక ఇద్దరు మునిగిరు, చివరిలోన నరకం. రేపు గురువులు పొట్టగాసం గురువులు కూడా బాగానే, శిష్యుల మీద బతికేటోళ్ళు బాగానే గురువులు ఉన్నాయి ఇవాళ రేపు. నేనంట గురు శిష్యుల మీద బతికేటోడు వాడు గురుగాడు. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమంటున్నాడు? गुरु तो ऐसा चाहिए, शिष्य का कुछ न ले. గురు ఎట్లా కావాలా? శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక కొత్తది కూడా ఆశ ఉండద్దు. అటువంటి గాడు గురు ఉండాలి. శిష్యులు ఎట్లా ఉండాలో? గురుకు సమస్తము అర్పణ అయ్యేటి వాడు గురు కావాలా. అప్పుడు ఏమైనా కుదురుతుంది. గురు ఎట్లా కావాలా? ఆశ లేని వాడు కావాలా. ఇవాళ రేపు అందరూ శిష్యుల మీదనే బతుకుతున్నారు. గురింటికాడ లగ్గమున్న శిష్యునికే బాధని, గురింటికాడ మనవడు పుట్టిన శిష్యునికే బాధ, గురుకు కొడుకు పుట్టిన శిష్యునికే బాధ, గురు బిడ్డ లగ్గం చేసిన శిష్యునికే బాధ. అది కాదు. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమంటున్నాడు? కబీర్ దాస్ మహారాజు బట్టలు నేసి ఆయన భక్తి చేసిండు కానీ శిష్యుల మీద ఆధారపడి లేకుండా. గోర కుమ్మరోడు కుండలు చేసి భక్తి చేసిండు, కానీ శిష్యుల మీద ఆధారపడి బతకలేదు. సావుతా మాడి అయినా కూడా పొలం దున్నిండు భక్తి చేసుకుంటా, కానీ ఆయన కూడా శిష్యుల భరోసా మీద బతకలేదు. వీళ్ళందరూ శిష్యుల భరోసాల మీదే బతుకుతున్నారు. అంటే కొట్ట పోతనము వలలేదే, తిరిగి తిరిగి మంత్రాలు అమ్మేరు, మంత్రాలు అమ్ముకుంటున్నారు. అరే మంత్రం అనేది, జ్ఞానం అనేది కన్న తల్లి, కన్న తల్లిని అమ్ముకుంటున్నారు. వాళ్ళకి తెలుస్తున్నదా ఇంకా కూడా? జ్ఞానం అనేది కన్న తల్లి అవు, దాన్ని అమ్ముకుంటున్నారు. మరి అది జ్ఞానం లేనోడే అమ్ముకుంటున్నాడు, జ్ఞానం ఉన్నోడు అమ్ముకోలేడు. జ్ఞానము లేక ఇద్దరు మునిగిరు. ఆ జ్ఞానం గురు దగ్గర కూడా జ్ఞానం లేదు, ఈ శిష్యుని దగ్గర కూడా జ్ఞానం లేదు. ఇద్దరు కూడా మునిగేటోళ్ళే, ఇద్దరికి నరకమే ఉన్నది.